హాయ్ అండి, అందరికీ నమస్తే. యాక్చువల్గా ఏంటంటే నేను ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ టాపిక్ మీద మాట్లాడడానికి వచ్చాను. ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చిన వెంటనే ఆ తర్వాత రోజు ఒక పేపర్ క్లిప్పింగ్ అనేది నేను చూడడం జరిగింది. అందులో ఒకటి రాశాడు, ఏంటంటే ఎవరూ పోటీ ఇవ్వలేకపోయారు, మొత్తం తేలిపోయారని రాశాడు. మీకు అసలు సెన్స్ ఉందా? మీ వార్తలు రాసే వాళ్ళకి అసలు సెన్స్ పెట్టి వార్తలు రాస్తున్నారా? మీరు ఎంతమందికి సపోర్ట్ చేశారు ఇందులో? మీకు అసలు జనాలకి ముప్పై ఐదు మంది పోటీ చేశారని తెలుసా? మీరు తెలియజేయగలిగారా? మీరు ఎప్పుడైనా ముప్పై ఐదు మందికి ఇంటర్వ్యూ ఇచ్చారా? అలాగే ముప్పై ఐదు మంది అర్హతలు ఏంటి, వాళ్ళ క్వాలిఫికేషన్స్ ఏంటి, వాళ్ళు అసలు సమాజానికి ఎలా ఉపయోగపడతారనేది జనాలకు చెప్పగలిగారా? మీరు మీ వెనక్కి తిరిగి చూసుకోండి ఒకసారి. ఒక్కరిని తక్కువ చేసి చెప్పే ముందు మీరు మీ మీడియా, ప్రత్యేకంగా మీ మీడియా అసలు ఎలా తయారైందంటే సామాన్యుడికి మాత్రం సపోర్ట్ చేయట్లేదు మీరు. మొన్న ఆడెవడో అఘోరా గుడ్లెప్పుకుని తిరుగుతుంటే వాడి వెనకాల పడి తిరిగి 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 పడి చివరికి వాడిని చితక జనాలు చితకబాదే వరకు వాడి వెనకాల తిరిగారు. ఒకసారి జనాలు చితకబాదేసిన తర్వాత వాడిని వదిలేశారు. తర్వాత మొన్న ఎవరో ఒక లేడీ ఒక జేఎస్పి సంబంధించిన ఒక రాజకీయ నాయకుడి పైన ఏదో ఆరోపణలు చేస్తే మీరు కవర్ చేయ, కానీ ఇక్కడ మీకు ముప్పై ఐదు మంది ధైర్యంగా ఎలక్షన్లో నుంచున్న వాళ్ళ గురించి మీకు అనవసరం, వాళ్ళు తేలిపోయారని ఈజీగా రాసేశారు. ఇంకోటి చెప్తున్నాను మీకు, మూడు లక్షల పద్దెనిమిది వేల ఓటర్లు ఉన్నారు. ఆ ఓటర్లకు సంబంధించిన డేటా మొత్తం ఫోన్ నెంబర్లతో సహా అధికార పార్టీ దగ్గర ఉందని మీరు ఎప్పుడైనా ప్రశ్నించారా? అది ముప్పై ఐదు మందిలో ముప్పై రెండు మంది దగ్గర ఎందుకు లేదని మీరు ఆలోచించారా? అసలు ఈ పది రోజులు వ్యవధి ఇచ్చారు ఎవరికి? ఎవరైతే ముప్పై ఐదు మంది అభ్యర్థులు ఉన్నారో ఎమ్మెల్సీ ఎలక్షన్కి పది రోజులు టైం ఇచ్చారు. ఆ పది రోజులు టైము ఆరు జిల్లాలు తిరగడానికి సరిపోతుందా? అలాగే స్క్రూట్నీ అది అయిపోయిన తర్వాత పదమూడవ తారీఖున సీరియల్ నెంబర్ వచ్చింది. సీరియల్ నెంబర్ వచ్చిన తర్వాత మాకున్న టైం ఎంత? ఆ సీరియల్ నెంబర్ మనం ఆరు జిల్లాల్లో రీచ్ అవ్వాలంటే ఏం చేయాలి? ఇవన్నీ మీరు ఆలోచించారా? మీకేమో టైం సరిపోదు, వాళ్ళు వెనకాల వీళ్ళ వెనకాల డబ్బు ఉన్న వాళ్ళు వెనకాల తిరుగుతారు. కానీ ఇప్పుడు మాత్రం అందరూ తేలిపోయారని ఎలా రాస్తారు మీరు? అసలు మీకు సెన్స్ లేకుండా ఎలా న్యూస్ రాస్తున్నారు అసలు? అసలు ఇప్పుడు మేము పోటీ చేసిన దాంట్లో ఒక లేడీ ఉన్నారు, ఆవిడ ఎంటెక్ చేసి ఇండియాని రిప్రజెంట్ చేయడానికి యూఎన్ఓలో స్పీచ్ చేశారు. మీకు అది ఏమైనా తెలుసా? అది జనాలకి ఏమైనా తెలుసా? ఆమెకి మీరు ఒక వెయ్యి ఓట్లైనా వేయించగలిగారా?
ఎం ఇందులో ఇంకా పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు ఈ ముప్పై ఐదు మందిలో. ఆ ముప్పై ఐదు మంది మేధావుల గురించి మీరు ఏమన్నా జనాలకి చెప్పారా? ఏమీ చెప్పకుండా మీరేమో ఒక్క ఇంటర్వ్యూ తీసుకోరు, సామాన్యుల గురించి మీకు పట్టదు, ఎంతమంది పోటీలో ఉన్నారో జనాలకు తెలియనివ్వరు. కానీ మీకు మాత్రం అధికార పార్టీ ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళని వెనకాలేసుకుని వస్తారు. ఇది కరెక్టేనా? మీరు ఒకసారి విమర్శ చేసుకోండి మిమ్మల్ని, ఆత్మవిమర్శ. అలాగే నేను మీ మీడియా వాళ్ళకి చెప్తున్నాను, మీ పిల్లలు భవిష్యత్తులో కూడా మీడియాలోనే ఉంటారని మీరు అనుకుంటున్నారా? ఒకవేళ మీడియాలో కనుక లేకపోతే మీ పిల్లల భవిష్యత్తు కూడా మా అలాగే తయారవుతుంది కదా. ఒకసారి ఆలోచించండి. ఆలోచించి ఏదైనా వార్త రాసేటప్పుడు ఎదుటి వాళ్ళ మనసుల్ని నుంచి కొంచెం కించపరచకుండా రాయండి, లేకపోతే రాయడం మానేయండి. కానీ అసత్యాలు మీరు ప్రసారం చేయకండి. తేలిపోయారంటే ఏంటి? మాకు సత్తా లేక తేలిపోలేదు, మేము అధికారాన్ని డబ్బులు పెట్టి కొనుక్కోలేదు, అధికార దుర్వినియోగం చేయలేదు. అలాగే లైవ్లో వీడియోలు దొరుకుతున్నా సరే వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకున్నది లేదు. అలా అలాంటి క్వశ్చన్ చేయడం మానేసి మీరు ఎలక్షన్ అయిపోయిన వెంటనే ముప్పై ఐదు మందిలో కొంతమందికి వంద వంద ఓట్లు కూడా పడలేదని మీరు ఎలా రాస్తారు?
ఇలా మాత్రమే ఏ- ఏమీ
అసలు ఇది మీడియానా లేకపోతే ఏంటి? మీరు మీడియా అంటే ఏంటి? మీడియా జనాలకి ఉన్నది ఉన్నట్టు చూపించాలి కానీ లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు ఏంటిది? మీరు అసలు జనాలకి ఏం చేయాలనుకుంటున్నారు? అసలు మీడియా అంటే ఒక శక్తి, ఎవరినైనా కిందకి లాగాలన్నా పైకి తోయాలన్నా మీ మీలోనే ఉంది. అలాంటిది మీరు అసత్యాలు ఎందుకు ప్రసారిస్తున్నారు? ఉన్నది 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 ఉన్నట్టు ఎందుకు చూపించలేకపోతున్నారు? ఈ ముప్పై ఐదు మంది ఎంతమంది ప్రతిభావంతులు ఉన్నారో మీకు ఏమన్నా తెలుసా? మీరు జనాలకు చెప్పగలిగారా? చెప్పలేకపోయారు. చెప్పకలేని చెప్పలేకపోయినప్పుడు మా గురించి మా ఇంటర్వ్యూలు మీరు తీసుకోలేనప్పుడు మా గురించి మాట్లాడే హక్కు మీకు లేదు, మా గురించి రాసే హక్కు కూడా మీకు లేదు. దయచేసి ఇలాంటి పనులు మానుకోండి. ఆ వంద ఆ ముప్పై ఐదు మంది ఎంతమంది ఉన్నారో పోటీ చేసిన వాళ్ళ అర్హతలు మీరు తెలుసుకోండి ఫస్ట్. మాకున్న అర్హతలు మీకే ఉండవు. మీరేదో టీవీ ముందు కూర్చుని వార్తలు రాసేసామా లేకపోతే ఏదో రాసేసామా, ప్యాకేజీలు అడుగుతారు. ఇంటర్వ్యూ చేయండి అంటే ప్యాకేజీలు కావాలి మీకు. సార్ మీరు ఒక ప్యాకేజ్ మాట్లాడుకోండి సార్, మీ ఐటెం బాగా వస్తుంది సార్. ఏంటిది ఐటమ్మా? ఇది న్యూస్ ఐటమ్మా? నేను ఇంకోటి చెప్తున్నా, నేను అమలాపురంలో ఒక కార్యక్రమం చేశా. కార్యక్రమం చేసినప్పుడు మీడియా అందరినీ పిలిస్తే ఒక్కడో రాలేదు. కానీ నా కార్యక్రమం సక్సెస్ అయిన తర్వాత నా వార్త కోసం నా వెనకాల పరుగులు తీశారు మీరు. ఇదేనా మీడియా? ఏంటి అసలు ఏం చెప్పబోతున్నాడు అనే ఆతృతతో మీరు వచ్చి కవర్ చేయాలి ప్రతిదీని. ఆ మీటింగ్ సక్సెస్ అయితే మీకు వార్త కావాలి, సక్సెస్ కాకపోతే లేదు. ఇప్పుడు గెలిచినోడే మీకు కావాలి, ఓడిపోయినోడు సంగతి మీకు అవసరంలా.
ఈ మీడియా కొంచెం మారాలి, మీరు జనాలు కూడా మారాలి. ఈ మీడియా ఏది చెప్తే అది నమ్మేసి మీరు ప్రతిభావంతుల్ని ఈ రోజున ఓడించారు. మీరు మనం మార్పు మార్పు అని కోరుకుంటాం. ఏది మార్పు? ఎక్కడిది మార్పు? ఇంకెప్పుడు వస్తుంది మార్పు? గ్రాడ్యుయేట్స్ ఇంకొక వీడియో వచ్చింది, అమ్ముడుపోతున్నారు డబ్బులకి. ఏ డిగ్రీ ఎందుకు? డిగ్రీ ఎందుకు చేశారు మీరు? అమ్ముడుపోవడానికా?